లంబాడా హటావో ఇన్వల్ నినాదమున్ పొరో మొత్తం ఆదివాసీ సమాజం అగ్నేటి కదుల్తా. మరట్ సమ్దిరే స్వచ్ఛందంగా బోనావన్కు జేబ్నల్ పైసా దొస్సి హైదరాబాద్ సొత్తాట్, ఢిల్లీ సొత్తాట్, బెగ్గే కేయితే కదా సొత్తాట్. బతి నేడు సూడ్తెకే ఏడు సాల్ ఆత, ఏడు సాల్ తర్వాత మా ఉద్యమ దిశ, దశ దిశ సెల్వకనే ఉంది ప్రశ్నార్థకంగా మారిత ఉద్యమం ఇన్వలు నేడు కరెమాసెర్ మంత. ఇదెంకు బోన తప్పు ఇన్వలు మరటు ఆలోచన కీతెకే వాస్తవంగా తప్పు పెద్దలనై తప్పు, పబ్లిక్ న తప్పు సెల్లే. పబ్లిక్ బెగ వెహ్తెగిర్ వాయిలే తయారు మంతేర్, పబ్లిక్ నేండుగిర్ సిద్ధం మంతేర్. నేడు బారి వాసెర్ సెల్లురు ఇత్తెకే పెద్దలకు తప్పటడుగుకు వాడసే మంతేర్. లక్ష్యం బతలిర్సే మంతేరు, సంఘ నాయకుడు ఆయన కొన్ని రోజులు జై జై ఇందన, జై ఆదివాసీ ఇందన, మళ్ళా నాడి బత్తే పార్టీతే సూడన. అద జరగసేర్ మంత మహగిద్కి. వాస్తవం వడకనేది. ప్రతి ఒరన అదే ఆలోచన. రణదియా బద్ద సంఘం నా నేంగల్ హల్చల్ కీవల్, జై ఆదివాసీ ఇన్వల్, వేన్ మారో బోన్ తెవడో, ఇది కీవల్, అది కీవల్, ఖతం. బత్తెర్ పార్టీతా సొంజి నేంగల్, జడ్పీటీసీయో, ఎంపీటీసీయో, సర్పంచో, సెల్వే ఎమ్మెల్యేయో బద్దో ఉంది. ఈతల్ జరగసేర్ మంత, ఈతల్ జరగత కారికి నేడు మా ఉద్యమం ఇన్వలు పక్కదారి పీసే మంత, ఇది వాస్తవంగా జరగసే మంత. నేడు రెండు వేల పదిహేడు తల్ నేడు అన్నది సూడితేకే ఆదివాసీ ఉద్యమం నిందలు బచ్పిరో సర్పంచ్ మైతేర్, బచ్పిరో ఎంపీటీసీ మైతేర్, బచ్పిరో జడ్పీటీసీ మైతేర్, ఎమ్మెల్యే గిర్ మైతేర్, ఎంపీ గిర్ మైతేర్. బతి నేడు బతలాసేర్ మంత, నేడు మైత పజే ఖతం. ఊరు సంఘాల్కున్ సుటి కీవలు, జాతితున్ సుటి కీవల్, పక్కకు సొన్వల్. నేడు మళ్ళా, మళ్ళా మరట్ మళ్ళా మొదటికి వాయివల్. ఇంకే నేడు మొదటికి వాసి మంతయి. డిసెంబర్, ఏప్రిల్ ఇరవై డెడ్ లైన్ సీతెర్ మా ఊరు పెద్దలు దిగే. ఏప్రిల్ ఇరవై నాలుగు బతాయి కీవే సొత్తే మాత్రం నిరాహార దీక్షంగా ఉదంతం ఇంతే. ఏప్రిల్ ఇరవై బారి అచ్చో లక్షం వల్తే. జైనూర్ సంఘటన జరుగుతా. జైనూర్ సంఘటనకి వాతురు పెద్దలు ప్రతి ఒక్కరు వాతే. చొకటి స్పందిస్తే పబ్లిక్ చొకటి రెస్పాండ్ ఆతే. బతి బతల్ జరుగుతా వాస్తవంగా రాజకీయాలకు ఇన్వాల్వ్మెంట్ ఆసి అది జైనూర్ సంఘటనతో ఖతం తూక్ పాలిస్ తీసి పెట్టితే. కారణం రాజకీయమే దగ్గరే. తే మరటు వాస్తవాలు వడకనే పబ్లిక్ మిస్గైడ్ కీసెర్ మంతటి ఇన్వలే ఫైనల్ గా ఉంది అర్థమాసే మంత. నేడు ఇంతకు ముందు టేకం భాస్కర్ సార్ మాట్లాడుతూ సుప్రీం కోర్టు నా కేసు తాక్సేర్ మంత ఇన్వల్ సమ్దిర్కే ఓడికి, లంబాడుకుని తెనాని ఇన్వల్ కేసు తాక్సేర్ మంత సమ్దిర్కే ఓడికి తొక్కు. తాన్ పొర బారి ఆలోచన వాయివా, సంఘాల్కున్ బారి వాయివా, ఉద్యోగస్తులకున్ బారి వాయివా, పబ్లిక్ తయారు మంతెర్కి, ఒరో కరెమాతోరు ఒరో సంఘ నాయకుడుగా పబ్లిక్ వేస్తే పబ్లిక్ తయారు మంతెర్. బతి మరటు వెహ్లే తయారు సెల్వట్. మా వ్యక్తిగత పోకడ ఉకున్ సొంజినే మరటు మా ఉద్యమాలకు సర్వనాశనం కీసెర్ మంతటి ఇన్వల్ ఇది నగ్న సత్యం.
దయచేసి గిటలికి నేడు ఈ వేదికతున్ చొకటి ఏర్పాటు కీతెట్ కాబట్టి ఇక మనవలి పెద్దలకి వాస్తవంగా ఆలోచన కీవల అవసరం మంత. నేడు జాతిత పెద్ద మనిషి సెల్వకనే ఆతేర్ పరిస్థితి. అరే రాయ్ సెంటర్ తును ఉంది ఇది అయితే ఉంది రోమ్ నా సంజుదంటే రాయ్ సెంటర్ కమిటీ ఇంజర్ వాటంతేరు, సెల్వే होते తుడుం దెబ్బ కమిటీ ఇంజర్ వాటంతేరు, సెల్వే होते సంక్షేమ పరిషత్ కమిటీ బతో సంఘాల కమిటీ వాటంతేరు. బోనే సంబంధం మనవకనే వాటి చెక్కించారు. ఖతం. दूसरो दिया सूड़ते वेर, अरे तुडुम देब्बा अध्यक्षुडु वेर बेरे, राय सेंटर अध्यक्षुडु वेर बेरे, फलाना संघम अध्यक्षुडु वेर बेरे, మొత్తం కన్ఫ్యూజ్, జాతి పరేషానికి, మా దాంట్లో పరేషాన్. అసలు బతల్ జరగసేమంత బోన బోన్కు అర్థం ఆయవల్ ఆయవకనే మంత పరిస్థితి. ఇది నేటికి పెద్దలు సిడం భీమరావు సాబ్ మంతోరు, ఓరు తప్పుగా భావించాల అవసరం లేదు. బారితే సమన్వయకర్త ఇత్త పజే బారి కోఆర్డినేషన్ కియ పరిసెర్ సెల్లో. ఇచ్చోర్ మేలే రెండు మహినా దుర్గు పటేల్ తున్ బచ్చో ప్రాబ్లం ఆత ఉమ్మడి జిల్లా గారే దుర్గు పటేల్ సెల్లే బేరే, ఓర్ బోర్తే సార్, సార్ మేడి బేరే, జిల్లా మేడి బేరే. ఈ బోరో వాసి స్టేట్మెంట్ సీంతేర్ ఖతం, ఓన్ బోరే పూస్ కీవల్ సెలే బతాయి సెలే. బతల్ జరగంతా బోనే బోన్కు అర్థం ఆసేర్ సెలే. ఇది పరిస్థితి తా మంత నేడు సంఘాల పరిస్థితి. నేడు మరి కామన్ పబ్లిక్ బతల్ కీని నేడు వాచిలుంటే వాయు బచ్చజన్ చూడని, బచ్చజన్ చూడని. ఆ దివస్నే ఆదివాసీ ఉద్యమం రెండు వేల పదిహేడు తా జరుగుతా టైం నగా కేసీఆర్ చర్చల్కున్ కేసీ మత్తోరు. కేసీఆర్ స్వయంగా నన్న కమిటీ తా నన్న వరోన సీవిర్ జన్కు కోఆర్డినేషన్ కమిటీ వాడితే నన్న దుర్గు పటేల్ మందోరు నేతలు ఎమ్మెల్యే బొజ్జు గిర కమిటీ తా వరో మెంబర్, మావోరు కనక రామారావు సాబ్ గిర కమిటీ తా మెంబర్. కోఆర్డినేషన్ की కమిటీ ఇంజర్ వాడిసి జాతితురు వరటి ఇంజే కేసీఆర్ కేయిస్తోరు అద్నేటి ఉవ్వెత్తున ఆదివాసీ ఉద్యమం జరగల్ టైం నగా కేత పజి ఇంకే మనవలి కొంతమంది నాయకులకు సొంత సీవకు అడ్డుకుంటారు అద్నేటి. అద్నేటి ఇంకే మనవలి ఎంపీ గోడం నాగేష్ సాబ్ అద్నేటి గిరి ఎంపీ మత్తోరు. బోర్ కోఆర్డినేషన్ కియం సాటి ఆదిలాబాద్ మీటింగ్ ఇర్తోరు, ఉట్నూరు తగ ఇర్తోరు, రకరకాల మీటింగ్ జరుగుతే మావురు సొన్వాలే సెలే ఖతం, సొన్వాల్ సెలే ఇంజరి, సొన్వాల్ సెలే, సొన్వాల్ సెలే బార్త. నేడు ఏమన్నా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదివాసులు ప్రతినిధి భేట మాయవల్ పరిస్థితి సెల్లే. నేడు ఏమన్నా బోరే సొంజి భేట మాయమకి ఆదివాసులకు నా సమస్యల బోరే చర్చ కీమకి చీతల పరిస్థితి నేడు మా సమాజం దిగజార్సి మంత. ఒకవేళ అద్నేటి కేసీఆర్ కేత పజ సొన్మడితే కొన్ని సమస్య అంటే పరిష్కారం ఆందుమై బతలు ఇన్వలు ఉంది మాకు ఆలోచన బత. మరి నేడు మరటి బాన్ మంతెత్తుకే మూర్ఖ మూర్ఖంగా ఆలోచన కీసి నేడు మా సమాజం మరటే నష్టం కీవల్ పరిస్థితి వాత. నేడు అదే నేడు ఇది ఇది స్టేజ్ నా ఉంది అల్టిమేటం సీతే నాడు రేవంత్ రెడ్డి బాన్ కేయరో చూడ. ఖాళీ దహ దియాంగ్, దహ దియాంగ్ నీకు టైం సీతో మాకు కేవే సతే నీకు జైలు ఉడతగా సంఘటన మాకు కేయితి బహిరంగంగా ఒక పత్రికా ముఖంగా రేవంత్ రెడ్డికి వేహవలాత బతల్ వేస్తోరితేకే దసరా తర్వాత దీపావళి ముందు మీకు ఖచ్చితంగా కేయంతో ఆదివాసులకు ఉమ్మడి జిల్లాతో ఆదివాసులు తెలంగాణ రాష్ట్రం మన మనవలి ఆదివాసులు కేయంతో మీ సమస్యలు కొరకు చర్చించాడు. High level committee meeting దోసంతో సచివాలయం నా దోసంతో ఇంజర్ పత్రికాముఖంగా వేస్తారు.
బతి మా మరటు తాన్పుర మా యాక్షన్ ప్లాన్ బతాయి మంతకి సెల్లే. సంఘం ఇన్వల్ తొంభై రెండు తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై రెండు మధ్యకాలంలో ప్రారంభమాట. అదే సందర్భంగా ఎంఆర్పిఎస్ ఇన్వలు మందకృష్ణ మాదిగలు ఉంది సంఘం తయారు చేద్దాం. అదే సేమ్ టైం నేడు ఓన పోరాటము మా పోరాటము చూడ తేడా. ఓరు ప్రధానమంత్రిని తరఫు మీటింగ్కి వాళ్ళ స్థాయిగా ఎదుగుతారు. ప్రధానమంత్రి అసలు బగన్ ప్రచారం చేయలే బతాయి సొత్త సార్లు నవంబర్ పన్నెండవ తారీఖు పదకొండవ తారీఖు విశ్వరూప మహాసభ ఇంజన్ హైదరాబాద్ నగా ఇరితే లక్షల మంది మాదిగులు మాదిగ సమాజం మాదిగ ఉపతేగలు సంజి హాజరాత ప్రధానమంత్రి వాతారు అది మీటింగ్ నా. నేను వర్గీకరణ సాధిస్తారు అది మీటింగ్ ద్వారా. అచ్చోడగురు సెన్సిటివ్ మ్యాటరు బై క్లిష్టమైన మ్యాటరు సుప్రీంకోర్టు నగా ప్రధానమంత్రిని పిలిచి అది క్లియర్ కీత సుప్రీంకోర్టు నగా క్లియర్ కీసి నేను వర్గీకరణ సాటి కమిటీ అంతా నాడి మనే కూడా ఎస్సీల వర్గీకరణ ఆశయం అంత. అద్దు ఉద్యమం అద్దు ఉద్యమ నాయకుడు మన్వల్ లక్షణం మహగా సేమ్ టైం నా చాలా తుడుం దెబ్బ బదలాసరమంత. సేమ్ టైం నా చాలా ఆత మా సంక్షేమ పరిషత్, సేమ్ టైం నా చాలా ఆత మా రాయ్ సెంటర్, సేమ్ టైం నా చాలా ఊరు కంటే మొదలే రాయ్ సెంటర్ తే పడన రాజగోండ సేవా సమితి పడన అది బదలాత దశ దిశ లేని ఉద్యమాలు కావాలి. అసలు సంబంధం సెలగానే పడుకోవాలి మనంత మా బగ్గ చూడ ఉంది ఖచ్చితమైన ఉంది ఎజెండా మనో తాను సాధించని సాటి ప్రణాళిక మనో మంచి బాహన్ మాకు సమాజం మరొక ఫాయిదా నీగట్ అని సమాజం మాకు బాహన్ నమ్సి వాయ నేను వాచలే సమాజం వాచలే మావగే లోపలికి పంతంగి కాబట్టి వాచలే. వాస్తవంగా నాకు కమ్ము సాబ్ వేస్తానే మా భాస్కర్ సార్ వేస్తానే జాగా ఎవసి మన్నో ఇదే మరడు ఏడు సార్లు మొదలు చూడతాడికి ఏడో సార్లు మొదలు జరుగుతా మీటింగ్ నగా బచ్చవేల సమాజం వాత స్వచ్ఛందంగా వాత స్వచ్ఛందంగా బోరే వేవల అవసరం సరే ఖాళీ మెసేజ్ ఫలానా జాగ్రత్త మీటింగ్ మంత ఆదివాసులు అయితే ఫుల్ వాత అది నేను వాసన సెలవు దయచేసి ఇంకెతరే ఇంక మనవలి మరటి సందిరే ఉంది చొక్కటిన ఆలోచన అంటే ముందే సొత్తే మా ఖచ్చితంగా కొన్ని సమస్యలతో పరిష్కారం అయ్యే అవకాశాలు మంత. సెలవే సొత్తే మాత్రం ఈత మచ్చిలే ఇంకా దహాసాల మీటింగ్ వస్తే మధ్యకి ముందు సమస్యతో మరొక సాధించే పరవ అది మా తరచు ఆయా పరవ. అదేం సాటి దయచేసి ఇంక మనవలి నాయకులకు సంఘ ప్రతినిధులకు తెగల ప్రతినిధులు ప్రతి ఒక్కరు ఉంది ఖచ్చితమైన నిర్ణయంని ఖచ్చితమైన ప్రణాళికతే ముందే దాకా ఖచ్చితంగా మా సమాజం ఫాయిదా తీసుకో అస్కెన్ మాకు బత అంత తప్ప మరి ఈత బచ్చల మీటింగ్ ఇడ్సర సొత్తెగ్గిరే ఉందిగిరే సాధించ పర్వడు. అదేం సాటి ఇగటలికే బదైతే నన్ను వెంచర్ మందం కే మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేనికే మన దహ రోజున ఉంది ఖచ్చితమైన అల్టిమేటం సీవల్ అవసరం అంతా. దహ రోజు రూపు సీవే సొత్తే మాత్రం మరటు ఇది ఉంది దిగ్బంధనం రోడ్ దిగ్బంధనము బందో బద్దో మన్ను మనసు ఇగటలు ఉంది ఖచ్చితంగా మరటు స్టేట్మెంట్ సీవల్ అవసరం ఉంది. అస్కే ఖచ్చితంగా కే అంటారు సెలవే హోతే दहा रोज आयो, एप्रिल बीस తర్వాత आयो, मल्ला दहा साल ना एप्रिल बीस सोत्तेके बोरे केयुर माकु, मावा समस्या बगटांगा गनबलंता। मल्ला बोर तेर ओरोर वांतोर, समदिरकुन पब्लिक मीर कींतोर, बड़ा बड़ा वड़कंतोर, एमएलए, एमपी आंतोर, मयांतोर, सीएम साहब बोर की देखो खत्म। इदु जरगवल मंता मा समाजम तरसो। काबट्टी पब्लिक ना बताई दोषम सेले, पब्लिक बराबर मंतेर, नायकुलकु इनवल करेक्ट अवसरम मंता। नायकुल करेक्ट सेलवे होते बत्तई समाजम फायदा जरगवल सेले। अदेन साटी दयकीसी इगटलिके संघम, प्रति संघम कोऑर्डिनेशन कीसी ताका। उद्योगस्तुलकुन कोऑर्डिनेशन कियना, समदी तेगलकुन कोऑर्डिनेशन कियना, प्रति उंदी संघमुन कोऑर्डिनेशन कियना। इगे सूडटु संक्षेम परिषद संघम मंते किगे वाचलु बारी वांते। नना व्हाट्सएप ना सूड़तो, चर्चा व्हाट्सएप ना जरगंता ग्रुप नगा। केयु ऊर बोरते प्रत्येकंगा दोस्तों मावुर केयटु खच्चितंगा वांते। केयु ऊरुकी अभिमानुलु मनंते, ऊरकी कैडर मनंता। ऊर गुरिंची मीटिंग ना वायसी, बारी वायसी, वायसी, चीतल उंदी आदिवासी सेना, ऊर्गी नाकु डिस्टर्ब करे मासेर सेले। कोऑर्डिनेशन बारी मरटु तप्पुसे मंता। तुडुंदेब्बा इनवल मातृ संघम, डगुर संघम बाई, बोर इत्ते गिरा डगुरे, बस्केट की डगुरे मनंतदु। तान बस्केट इमेज डैमेज आयो। मिरटु व्यक्तिगत पोकड़ालकुन दयकीसी सोनवकने प्रति ओरनु मिसड़ी कीसी ओयन साटी प्रयत्नम कीमट दयकीसी। कोऑर्डिनेशन ते सोतेके मरट अन्नि विधालुगा सक्सेस आयले अवकाशालु मनंता। कोऑर्डिनेशन सेलवे सोतेके मरट ईता बचले मीटिंग कीते गिरे रिजल्ट इनवल वायो। अदिन साटी दयकीसी मनवल पेद्दलकुन समदिरकुन अनि पब्लिक गिर वेहवल बतल मंता इत्तेके मावा केस कोर्ट नगा ताकसेर मंता। मा उद्योगस्तुलकु, उद्योगस्तुलकु मरुंगसी सेल्लम, नायकुलकु मरुंगसी मंदनीर, लमाड़क नैसुकु नायकुलकु मरुंगसी मंदनीर, बती उद्योगस्तुलकु मरुंगसी सेल्लम, तान पजरेन मंतोम। मिरट समदिर सपोर्ट मत्ते मावा केस खच्चितंगा मयांता। अनि बदैते डिमांड मंता कोर्ट द्वारा खच्चितंगा जरगंता। मिसगाइड कीवली दयकीसी बयटुर वातुर कोंतमंदी मिसगाइड कीसी वड़कंते संकल्पम। ऊर आतुर गिरुन गिर दयकीसी मनवली मावुर तुडुंदेब्बा नायकुलकु गुर्तिंचवल अवसरम मंता। कोऑर्डिनेशन ते सोनवल करियट दयकीसी। कोऑर्डिनेशन खच्चितंगा कियना। संघमनु तुडुंदेब्बा संघम प्रति उंदी संघम पीसी ताकट मिरट। अनि प्रति उंदी उद्योगस्तुलकुन पीसी ताकट। अस्केने मरट सक्सेस आंतटु। वायवल बीस एप्रिल आयवकने दहा रोजना अल्टिमेटम मा रेवंत रेड्डी साबुन सीवल अवसरम मंता। बारितेके ओरु मा पोरो चोकटना अभिप्रायम मंतोर।